ఏమిరెడ్డి మల్లమ్మ చెప్పేటువంటిది?
What is it then?
నీలింగే సన్నిధిలే శృంగార, ఊరింగి ఆగరేవ శృంగార, సముద్రకి తెరయే శృంగార, నారికి గుణమే శృంగార అని. మానవులకు నిజమైనటువంటి శృంగారం ఏమిటి?
What is the true decoration to man?
కొలనుకు తామర పుష్పమే శృంగారం,
It is the lotus flower that adds beauty to the lake.
గ్రామమునకు నిర్మించుకున్న ఇండే శృంగారము,
To the entire village, the houses built there add to the beauty.
సముద్రమునకు అలలే శృంగారము,
Waves are the decoration to the mighty ocean.
గగనమునకు చంద్రుడే శృంగారము,
Moon is the beauty to the entire infinite sky.
మానవునకు గుణమే శృంగారము.
For the man, it is the character that is the true decoration.
ఇట్టి గుణమనేటువంటి శృంగారంను కోల్పోవటం చేతనే మానవుడు అనేక దుఃఖములకు, అనేక కష్టములకు, అనేక బాధలకు గురి అవుతున్నాడు.
As man has lost this beautiful ornament of character, he is completely drowned in misery and sadness.
భగవంతుడు మానవుని ఏ కార్యనిమిత్తమై నిర్మించాడో, జన్మింపజేశాడో మానవుడు గుర్తించుకోలేకపోతున్నాడు.
Man is not able to realize the purpose for which he is born.
ప్రతి సృష్టి యందు కూడాను కొన్ని రహస్యములు, కొన్ని ఆదర్శములు, కొన్ని ప్రమాణములు కూడాను నిర్మించాడు భగవంతుడు.
In fact, God has left there so many ideals and mystery and wonder behind in this creation.
కానీ ఈ ఆదర్శాలను వీడు విస్మరిస్తున్నాడు.
But man has forgotten the ideal set ahead of him.
మానవత్వం అనేటువంటిది ఎంత ఘనమైనటువంటిదో తాను చూచుకోలేకపోతున్నాడు.
He is not able to realize the wonder, the grandeur of human life.
ప్రపంచంలో ఉన్నటువంటి సర్వశక్తుల కంటే మానవుని యొక్క శక్తి చాలా ఘనమైనటువంటిది.
The human power is mightier than all the power spread all over the world.
మానవుడే ప్రతి పదార్థమునకును ప్రతి విషయమునకును విలువను అందిస్తున్నాడు.
In fact, man attaches value to all the objects and the material in the world.
డైమండ్కి ఎవరు విలువిస్తున్నాడు?
Who values the diamond?
బంగారుకు ఎవరు విలువ అందిస్తున్నాడు?
Who values gold?
భూమికి ఎవరు విలువనిస్తున్నాడు?
Who values land?
మనిషే.
It's only man that values.
ఇట్టి ఘనమైనటువంటి విలువైనటువంటి మానవత్వాన్ని ఈనాడు మానవుడే గుర్తించుకోలేకపోతున్నాడు.
Being a human being, he is not able to know his own value.
మానవుని యందున్న మానవత్వాన్నే గుర్తించుకోలేనటువంటి మానవుడు దైవత్వాన్ని ఏ రీతిగా గుర్తించగలడు?
When the man is not able to know his own value of the human being as a human being, how do you expect him to know the divinity?
మొట్టమొదట మానవుడు మానవుని యందున్నటువంటి మానవత్వాన్ని గుర్తించడానికి ప్రయత్నించాలి.
In the first instance, man should know the greatness value of the human life.
కనుక తన మానవత్వాన్ని తాను గుర్తించుకున్న తర్వాతనే దైవత్వమును సులభంగా తాను పొందగలడు.
When once he comprehends the value of the human life, he can understand.